वेलकम टू प्रश्न टू टीवी चैनल ఇవాళ ఆదోని డివిజన్ లోన డిప్యూటీఓ కార్యాలయంలో దగ్గరికి రావచ్చి ధర్నా చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ కేతన్ పాఠశాలలోన బహిరంగంగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పట్టిక పట్టుకైకోకున్నట్ల ఈ రోజు ఇష్టానుసారంగా ఫీజుల విషయంలో దోపిడీ చేస్తున్నటువంటి పాల్పడుతున్నటువంటి కేతన్ పాఠశాల పైన తక్షణమే విచారణ చేసి తక్షణమే స్కూల్ గుర్తింపు రద్దు చేయాలనేసి విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రత్యేకంగా ఈ రోజు అధికారులు ఒక కేతన్ ప్రైవేట్ పాఠశాల ఉంటే కనీసం అక్కడికి శారదేతన్ మేజ్మెంట్ సార్ సార్ దగ్గర ఫీజుల మాట్లాడాలని పోతే మేము ఫీజులో ఒక చిన్న స్లిప్ లో రాసుకుని ప్రభుత్వ నిబంధనల ప్రకారంగానే వసూలు చేస్తా ఉన్నామని ఈరోజు శారదరికేతన్ యాజ యాజమాన్యం చెప్తా ఉండడం జరుగుతుంది పాఠశాల దగ్గర పోతే అయ్యా మీరు చిన్న స్లిప్ లో చూపించడం కాదు ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా బహిరంగంగా ఫీజులు పట్టుగా మీ బ్యానర్ అయితే పబ్లిసిటీ టెన్త్ క్లాస్ రిజల్ట్ ర్యాంకులు ఇంత వచ్చిన పబ్లిసిటీ బ్యానర్ లేచి చెప్తా ఉన్నారు కదా అదే ఫీజులు బహిరంగ ఫీజులు పట్టిగాయండి బయట మీకు అధికారులు ఏ విధంగా ఈ రోజు ఆ స్కూల్ పర్మిషన్ ఇచ్చారో ఖచ్చితంగా కూడా ఈ విచారణ చేసి గుర్తింపు రద్దు చేయబో డిఎస్ఓ కలెక్టర్ కార్యాలయాన్ని కూడా ముట్టడించేందుకు డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా ముందు పోతామని తెలియజేసుకుంటూ అలాగే బుక్స్ ఫీజు యూనిఫామ్ ఫీజు ఇలా బస్సు ఫీజు అనేక రకాలుగా తల్లిదండ్రులకు విద్యార్థులకు మాయమాటలు చెప్పి అక్రమంగా ఫీజు వసూలు చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి రోజు ఆదోళలో ఏర్పడింది అంటే అధికారులు కనపడవా ఇవన్నీ జరుగుతున్నా కూడా ఒక రోజు కూడా ఒక పాఠశాల ఈ రోజు ఆదో లో ఉన్నటువంటి పాఠశాల ప్రైవేట్ పాఠశాల అయితే కార్పొరేట్ పాఠశాలలో అయితే ఎంఈఓ గారు కానీ డిప్యూటీఓ గారు కానీ